యాభై అరవై వేలు ఐదు ఉండాలి దీంట్లో.
ఫ్రెండ్స్, మన ఆదోని మార్కెట్లో శుక్రవారం మార్కెట్లో హోరాహోరుగా జరుగుతున్నటువంటి దేశపు సీమ ఎద్దుల బేరం కాడైతే ఈ విధంగా కనిపిస్తున్నాయి కదా మనకు. ఏనా పళ్ళలో ఉన్నాయా కాడి?
నాలుగు నాలుగు బొల్లనా?
రెండు కూడా నాలుగులోనే ఉన్నాయా?
రెండు నాలుగు బోలుతున్నాయి.
ఏం చెప్తున్నారు ప్రస్తుతం కాడి rate?
రెండు పదహైదు.
Two lakh fifteen thousand friends, మరి రెండు లక్షల పదహైదు వేల రూపాయలుగా చెప్తున్నారు మన ఆధునిక మార్కెట్లో.
నీట్ ఇది వీడియో స్టేటస్ కూడా ఇది.
రెండు కూడా మంచి గోధుమ పుల్ల వరుసలో కనిపిస్తున్నటువంటి దేశపు పలు వరుస దూడలనే చెప్పుకోవచ్చు.
కాళ్ళు చూడట్లు, కాళ్ళు ఇనుపురాట్లేవు.
అదే కదన్నా చూస్తున్నాము.
సీమెదలు పుట్టేటివేనా?
భరోసా బాగున్నాయన గిరాలకి? రైట్,
కట్టి చూసుకునిలే, కట్టి
నాలుగు నాలుగు. ఎక్కడి నుంచి వచ్చారు? ఎస్ నాగలాపురం వాసస్సులు, ఎమ్మిగనూరు మండలం, కర్నూలు జిల్లా.
నాగలాపురం. ఏ
అంతే. ఈ జతతో పాటు అలానే ఈ కాడి ఉన్నాయి. ఇవేం చెప్పినారు? వన్ ల్యాక్ ఫిఫ్టీన్ థౌసండ్, లక్ష పదహైదు వేలు గాను. పళ్ళు ఇవి రెండు నాలుగు పళ్ళు.
నాలుగు నాలుగు.
ఈ రెండు జతలపై ఏ జత నచ్చినా నేను నేరుగా నా మాట్లాడుకోవచ్చు.
తొంభై ఎనిమిది అరవై ఆరు యాభై మూడు ఎనభై రెండు నలభై.
తొంభై ఎనిమిది అరవై ఆరు యాభై మూడు ఎనభై రెండు లాస్ట్ నలభై. రైట్.
చూసావు కదప్పా, ఏం చేసుకుంటాడేమంటే.